Hello everyone, good morning. ఈరోజు అయితే కనుక మనకి వెడ్డింగ్ స్టైల్లోనే అంటే వెడ్డింగ్ ఫంక్షన్స్లో గట్రా చేసుకునే chicken recipe ఎలా చేస్తారో తెలుసుకుందామా. థిక్ గ్రేవీతో మంచి టేస్టీగా వచ్చేటట్టుగా. సో ఫస్ట్గా chicken అయితే కొంచెం ఉప్పు వేసి మంచిగా క్లీన్ చేసుకొని ఇవన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బాగా మరిగిన తర్వాతే ముక్కలను అనేవి వేసుకోవాలి. ఈ chicken పీసెస్ని, ఈ పీసెస్లోని పచ్చివాసన పోయి అలాగే అందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, వాటర్ అంతా డ్రై అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ పీస్ హార్డ్గా అవ్వకుండా మరీ సాఫ్ట్గా ఉండకుండా మీడియంలో, అంటే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ పీసెస్ అన్నీ కూడా ఇదే విధంగా దీన్ని ఫ్రై చేసుకొని మనం వీటన్నిటిని పక్కకు తీసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా దీనికి కావాల్సిన మసాలాలు ఏంటంటే మనం ఫస్ట్గా ఉల్లిపాయ పేస్టు, అలాగే కాజు పేస్టు అంటే జీడిపప్పు పేస్టు, అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు, వీటన్నిటిని కూడా రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ పెద్ద బాణలి పెట్టుకొని దాంట్లోనే ఆయిల్ వేసి మనకి దీంట్లో ఉల్లిపాయ పేస్ట్ ముందు రెడీ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ఈ మూడింటిని కూడా కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోగా మన chicken అనేది ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. సో దీన్ని అంతటిని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనకు ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి పేస్ట్ ఇది బాగా వేగింది కాబట్టి దీంట్లో పసుపు అలాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. కొత్తిమీర ఫస్టే వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర అలాగే పసుపు, దాంతోపాటు మీ టేస్ట్కి తగినంత కారం, నాన్ వెజ్కి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ధనియా పౌడరు, అలాగే మధ్యలో మీకు ఇంకా పసుపు చాలదు అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు నేను ఇక్కడ కొంచెం వేసారనుకుంటున్నాను. వీటన్నిటిని వేసిన తర్వాత ఇది బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఆయిల్ సరిపోలేదు అనుకుంటా అండి, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నారు వంట మాస్టర్. దాంతోపాటు ఇక్కడ ఇందాక మనం జీడిపప్పు పేస్ట్ అయితే రెడీగా ఉంచారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ టైంలో ఆయన ఇక్కడ జీడిపప్పు పేస్ట్ వేసి దాన్ని కూడా బాగా కలుపుకున్నారు. పసుపు మళ్ళీ వేసుకున్నారండి. మనకు ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయాయి, మసాలా అంతా ఏగిపోయింది, chicken ఫ్రై అయిపోయింది కాబట్టి మనకి ఎక్కువ ఉడకక్కర్లేదు కాబట్టి వాటర్ ముందే వేడి చేసేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకున్నారు. ఎంత మనకి క్వాంటిటీ కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న వీడియోలోని మంచిగా ఇది ఇలా బాయిల్ అవుతున్న సమయంలో తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే చికెన్లోని మనం ఆల్రెడీ వాష్ చేసేటప్పుడు చికెన్కి మనం కొంచెం ఉప్పు పట్టించాం కాబట్టి మరలా పీసెస్కి ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు గ్రేవీలో వేసుకోండి. ఈ గ్రేవీ అంతా ఇలా బాయిల్ అవుతుండగా మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న chicken అయితే ఉంది కదా, ఆ chicken కూడా మనం ఇందులో వేసేసుకొని కింద నుంచి పై వరకు మంచిగా పీసెస్కి గ్రేవీ పట్టుకునేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మసాలా అంతా కూడా పీస్ అబ్జర్వ్ చేసుకొని మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. అంతేకాకుండా పక్కనున్న వారికి స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఈ స్టైల్లో చేయండి, నిజంగా ఫంక్షన్ స్టైల్ అండి ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా లైక్ అయింది. ఫంక్షన్లో ఎక్కువగా ఇలానే ఇదే రెసిపీ చేస్తారు, టేస్ట్ అయితే సూపర్ అని చెప్పచ్చు. ఇలా మనకు మంచిగా దీన్ని కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇంకేమైనా చాలకపోతే చూసి వేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో chicken gravy.
దీంట్లో ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు బాగా కింద అడుగు పట్టకుండా మనం కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనం జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం అడుగు పట్టే సూచనలు ఉంటాయి. నెక్స్ట్ ఇదిలాగా ఒక 10 మినిట్స్ వరకు ఇది ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత దీంట్లో ఈ స్టేజ్లో మనం వేయాల్సింది చిల్లీ సాస్ అండి. చిల్లీ సాస్ ఉంటుంది కదా, చిల్లీ సాస్ కూడా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే చిన్న పులుపు, అలాగే కారం, స్వీట్ మూడు మిక్స్ అయి ఉంటుంది చిల్లీ సాస్లో. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఇలా ఫైనల్గా ఇలాగ మనం చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా మీకు కావాలంటే కొంచెం ఇంకా కొత్తిమీర అనేది ఫైనల్గా మీరు వేసేసుకోవచ్చు. వేసేసుకొని కాసేపు మూత పెట్టిన తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే ఆహా, కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కర్రీ ఫైనల్గా ఏ స్టేజ్లోకి వచ్చిందో. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. టైం టేకెన్ ప్రాసెస్ కూడా కాదు, chicken ఆగడానికి మాత్రమే టైం పడుతుంది. సో మన వీడియో కనుక మీకు లైక్ అయితే కనుక కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.